ఏంది సుబ్బా, ఏం కోట్లు దెబ్బేసిన అలాగే ఎడుగుచ్చాండవు? ఎంత దెబ్బేసినా ఏంది?
కోట్లు నీకు అట్టుందిరా బాబు.
సర్లే, ఏంది కానీ పప్పులు తింటావా? పల్లి పప్పులు బాగుంటాయా?
నన్ను చూస్తే నీ పప్పులు తినాలా కనబడుతున్నాను.
నువ్వే పప్పులాగా ఉండవు, మళ్ళీ నీకెందుకు పప్పులు అంటావా? సరేగా నా విషయం ఏం చెప్పు.
ఏముందిరా, నీలాంటి ఫ్రెండ్ ఒకటి నమ్మి బాగా మేకెక్కించుకున్నా.
ఓ ఇలాంటివన్నీ నాలాంటి నిపుణుల పర్యవేక్షణలో చేయాలా, నీ ఇష్టానికి నువ్వు చేయకూడదు.
ఇప్పుడు మళ్ళీ నీ పర్యవేక్షణలో చేయలేనా?
ఇంకెట్ట అనుకున్నావు, మనం ఏంట్లో తోపో అదే చేయాలా. వాడు చెప్పినాడు, ఈడు చెప్పినాడు, లింగాయ చెప్పినాడు అని అన్నిట్లో ఏలు పడితే ఏలు కట్టయిపోతుంది.
దన్నం స్వామి.
ఇంతకీ మ్యాటర్ ఏం చెప్పు, ఏదేదో చేసినా అంటే ఏం చేసినావు?
ఏమి లేదురా, ఒక ఫ్రెండ్ నమ్మి బిజినెస్ పెట్టినాను రా. నీ వెనక నేను ఉంటానురా, నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి అన్నాడు. వాడు నమ్మి బిజినెస్ పెట్టినా.
ఎవరు దేంట్లో తోపో అదే చేయాలా, ఏది పడితే అది చేయకూడదు.
ఏం చేద్దామంటావు మరి? ఏం చేద్దామంటావా?
అట్ట అడిగినా ఫస్ట్ పప్పులు తిన్నా.
అరే నీ పప్పులు కోలేదా పెట్టిట్టా.
ఏ బ్రెయిన్ బాగా పనిచేస్తుందిరా. పల్లీలు అంటే ఎంత ప్రోటీన్ అనుకున్నావా?
చెప్పు, తిన్నాను చెప్పు.
అందుకే నేను ఎప్పుడు యాక్టివ్గా ఉంటా పల్లీలు తినే. ఓ ఏం చేయాలని తెలియాలనుకో, ఇట్ట లుక్ వేసుకో ఫస్ట్, అర్థమైందా? కొన్ని అట్టొక లుక్ వేసుకో అర్థమవుతుంది.
ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుర కింద నిలువ అర్హత లేదందువా?
ఇంకా అర్థం కాలా? అందుకే ఎట్టున్నావా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఇంతకుముందు నువ్వేం చేసేవాడు? డాన్సులు బాగా వేసేవాడివి, తప్పుడు డైలాగులు చెప్పేటవాడివి.
అంటే ఇప్పుడు నేను సినిమాలో చేరమంటావు అయితే?
నీ బొంద మనల్ని యూట్యూబ్లోనే దేకరు, మళ్ళీ సినిమాలు కూడా.
ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ పెట్టమంటావు నన్ను?
అప్పటి నుంచి చెప్పేది అదే కదా, నీకు ఇప్పుడు వెలిగిందా?
టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
అరే యూట్యూబ్ ఛానల్ అంటే మాట్లారా, దానికి ఎంత మనుషులు ఉండాలి, ఎక్విప్మెంట్స్ ఉండాలి, యా నుంచి వస్తాయి?
ఏ పని బాట లేని వాళ్ళు మన దగ్గర మస్తు మంది ఉన్నారు కదా.
ఎవరబ్బా?
నువ్వు ఒకటేయా? రెండాడు బాలు అన్నాడా, హరిగాడు ఉన్నాడా, నవీన్ గాడు ఉన్నాడా, ఇంతమంది ఉన్నారు కదా.
అబ్బా మరి నువ్వా
నీ వీడియోలకి లైక్లు కామెంట్లు కొట్టాల్సింది నేనే కదా. మీరు ఎన్ని చేసినా అదే ఇంపార్టెంట్.
ఏడ్చినావులే.
సరేగానే పప్పులు అయిపోయినా ఇంటికి పోదాం రా. నీకోసం ఉన్నా అనుకున్నావా? పప్పులు ఉన్నాయని ఉన్నాను అప్పటి నుంచే. పోదాం బా.
Several days later.
Hi రే హరి,
చెప్పు సుబ్బు.
నేను బిజీగా ఉన్నావా?
డ్రైవింగ్లో అంటే ఫోన్ చేసి బిజీ అంటావేంద్రా, మైండ్ ఏమైనా దొబ్బిందా నీకు?
అరే నువ్వు బిజీగా ఉన్నా నాకైనా ఆశ వచ్చిందారా?
ఆ మ్యాటర్ చెప్పు.
యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేసినావురా.
ఛానల్ పేరేంటి?
NSR comedy club.
ఇప్పుడు నేనేం చేయాలా?
అరే నువ్వేం చేసేదేం లేదురా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి మన ఛానల్ కొంచెం సపోర్ట్ ఇచ్చాలు.
సరే సరేలే, చేస్తాలే.
ఉంటా అయితే, బాయ్. హాయ్ రా బాలు,
చెప్పు సుబ్బు.
యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేశాను రా,
చిన్న కాదు కాదే, ఛానల్ పేరేంది?
NSR comedy club. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి ఛానల్ కొంచెం సపోర్ట్ చేయి.
నాకు చెప్పినావు కదా, వదిలే, ఇంకా నేను చూసుకుంటా, నాకు వదిలే.
Several days later.
ఈ సుబ్బుకి ఎప్పుడు ఏం పని పాటలేదు, ఎప్పుడు మెసేజ్ పెడతానే ఉంటాడు.
వీడియోస్ ఎన్ని పెట్టాను, రీచ్ రావట్లేదు ఏంది? ఒకసారి మన ఫ్రెండ్స్ ఎవరెవరు చేస్తారు ఒకసారి కనుక్కుందామా? హరిగడికి ఫోన్ చేద్దాం ఫస్ట్.
అరే రే, ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తున్నాడా?
Hello, hi Hari,
చెప్పు సుబ్బు.
అదే ఛానల్ ఒకటి పెట్టా అని చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేసావా?
సబ్స్క్రైబ్ ఆ రోజు చేశాను కదా సుబ్బు.
అవునా, మరి వీడియో చూసావా?
అరే రే సుబ్బు, వీడియో చూడలేదు సుబ్బు, నేను ఆఫీస్ పనిలో బిజీగా ఉన్నాను ఆ రోజు. సరే సరేరా, మళ్ళీ చూస్తాలేరా.
సరే సరేరా.
ఓకేరా, బాయ్.
హలో బాలు,
చెప్పు సుబ్బు.
వీడియో చూసావా?
చూసావా ఏంది డాన్స్ అంటే ఇది కొట్టినావు, ఇంకేమే
డాన్సా? అరే డాన్స్ ఎక్కడుందిరా అందులో?
డాన్స్ లేదా?
అసలు నువ్వు సబ్స్క్రైబ్ చేసావా?
చూసు.
అంతేరా బాలు, ఫ్రెండ్స్ ఏదో సపోర్ట్ చేస్తారని చెప్పి ఏదో సాధిద్దాం అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం కాదు కదా, కనీసం నువ్వు వీడియో కూడా చూడలేదురా. అంతేరా బాలు, సరే ఉంటాను రా. ఇంక ఎవరిని ఎప్పుడు నమ్మను రా, అసలు ఫ్రెండ్స్ని అసలు నమ్మను రా నేను. ఉంటారా, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో.
హాయ్ ఫ్రెండ్స్,
జనరల్ గా అది యూట్యూబ్ కావచ్చు, ఏ చిన్న పెద్ద ఏ బిజినెస్ అయినా కావచ్చు, ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రెండ్స్ అన్నాక ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటే బాగుంటది. మీరు సహాయం చేస్తే చెయ్యండి, చెయ్యకపోతే చేయలేదని చెప్పేయండి. అంతేగాని నేను చేస్తానని చెప్పి వాళ్ళకి ఒక హోప్ ఇచ్చి మీరు చెయ్యకపోతే ఇనిషియల్ డేస్ లో అందరికీ స్ట్రగుల్స్ ఉంటాయి. సో మీరు ఇచ్చే హోప్ వల్ల వాళ్ళకి డిసప్పాయింట్ రావడం తప్ప ఇంకేం ఉండదు.
అలా కాకుండా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటా ముందుకు పోతే బాగుంటది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, గంట ముఖ్యం బిగులు.
గంట ముఖ్యం బిగులు.